యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satyavakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా మూఢనమ్మకములు అనేటువంటి అంశాన్ని తెలియజేస్తున్నాను. ప్రపంచంలో చాలామంది మూఢనమ్మకములతో ఎందుకు బ్రతుకుతున్నారంటే, ఒక వ్యక్తి ఒక ఇంటిలో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఒక విధవరాలు భర్తను కోల్పోయినటువంటి స్త్రీని వస్తే తన ఒక ఎలా అనుకుంటాడంటే, ఈ యొక్క ఆమె భర్తను కోల్పోయినటువంటి ఆమె ఎదురుగా వచ్చింది కాబట్టి తనకేదో హాని జరుగుతుంది అనుకుంటాడు. కొంతమంది జంతువులు ఎదురుగా వస్తే హాని జరుగుతుంది అనుకుంటాడు. కొంతమంది ఎలా అంటే ఇంటిలో వాస్తు సరిగ్గా లేదు, అందుకే ఆ వాస్తు వలన హాని జరుగుతున్నది. అంటే మనిషి ఆధారము మూఢనమ్మకాలు కాదు. మనిషి నీతిని, యథార్థతను, సత్యమును, దైవమును వదిలిపెట్టి మూఢనమ్మకములను ఆధారము చేసుకునేటువంటి వ్యక్తి ఎవరంటే భక్తిహీనుడు. మనుషుడు మూఢనమ్మకముల మీద బ్రతకూడదు. Bible ఏం చెబుతుందంటే నువ్వు కష్టపడాలి, పని చేయాలి, జీవనోపాధి చేయాలి. ఎవడో తాయిత కడితే నువ్వు కోటీశ్వరుడు కావు, అది పొరపాటు. ఎవడో మంత్రం చెబితే నువ్వు కోటీశ్వరుడు కావు, అది అబద్ధము. నీవు ఎవడో ప్రార్థన చేసి నూనె పూస్తే నీకు ఆశీర్వాదాలు వస్తాయని చెప్పుకోవటము అబద్ధము. Bible చెబుతుంది నువ్వు కష్టపడి పనిచేసి జీవనోపాధి చేయాలి. అంటే మనుషుడు మూఢనమ్మకములతో బ్రతకూడదు. అంటే మూఢనమ్మకముల మీద నువ్వు ఆధారపడకూడదు. ఆధారపడవలసింది ఎవరి మీద అంటే దేవుని మీదను, మరియు నువ్వు నీతియు సత్యము కలిగి జీవించటము. అపోస్తుల కార్యం పద్నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో జన సమూహము పౌలు చేసిన దానిని చూసి లుకయోనియా భాషలో దేవతలు మనుషుల రూపంలో తాల్చి మన యొద్దకు వచ్చి యున్నారని కేకలు వేసి బర్నబాకు ద్యూపతి అనియు పౌలుకు ముఖ్య ప్రసంగి అయినందున అతనికి హెర్మే అని పేరు పెట్టిరి. ఎవరండి వీళ్ళు? వీళ్ళు ఏం చేశారంటే పౌలుకి హెర్మే అని పేరు పెట్టిండ్రు, బర్నబాను మళ్ళీ బర్నబాకు ద్యూపతి అని పేరు పెట్టారు. ఎందుకంటే పౌలు ముఖ్య ప్రసంగిడు అనమాట. అంతేకాకుండా ఈ ఈ యొక్క విగ్రహారాధన చేసేటువంటి ద్యూప ద్యూపతికి వీరు మూఢనమ్మకాలతో జీవించేవాళ్ళు. అక్కడ అక్కడికి వెళ్ళి మూఢనమ్మకాల భక్తితో జీవించేవాళ్ళు. పట్టణమునకు ఎదురుగా ఉన్న ద్యూపతి యొక్క పూజారి ఎడ్లను పూదండలను ద్వారముల ఎద్దకు తీసుకొని వచ్చి సమూహంతో కలిసి బలులు అర్పించవలని ఉండెను. అపోస్తులైన బర్నబాయు పౌలు ఈ సంగతి విని తమ వస్త్రములను చింపుకొని సమూహములోనికి చొరబడ్డారండి. అయ్యలారా, మీరు ఎందుకు ఇలాగూ చేస్తున్నారు? మేము కూడా మీ స్వభావం అంటే స్వభావము గల నరులమే. మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును, భూమి, సముద్రమును, వాటిలో ఉండు సమస్తమును సృష్టించిన జీవము గల దేవుని వైపు తిరుగువలనని మీకు సువార్త ప్రకటించుచున్నామన్నాడండి. పౌలు గారు చెప్తున్నా, అయ్యా మీరు వ్యర్థమైనటువంటి వాటి అన్నిటిని వదిలిపెట్టి ఈ భూమియు ఆకాశము సృష్టియు వీటి వల్ల మీరు ఆచరించకూడదు. వీటిని మీరు వీటిని మీరు జీవనోపాధిగా చేయగలుగుతారు. కదా, సృష్టికర్త అయినటువంటి దేవుని వైపు తిరగవాలని మీకు సువార్త ప్రకటించుచున్నామని చెప్పారండి. అందుకే ఈ లోకంలో చూడండి, చాలామంది ఎందుకు వాళ్ళ జీవితాలు నాశనమైపోతున్నాయంటే, ఎందుకు వాళ్ళ జీవితాలు కట్టబడట్లేదంటే, ఎవడో తాయితే వేస్తే నువ్వు కోటీశ్వరుడు అవుతావు అనే ఒక మూఢనమ్మకం అండి. ఎవడో వాస్తు చెప్పినాడని చెప్పి ఇల్లు పడేసుకుంటాడండి. కోట్ల రూపాయలు పెట్టి కట్టుకున్నటువంటి ఇల్లు వాస్తు సరిగ్గా లేదంటే వాడు కోట్ల రూపాయలు తీసేస్తాడు. ఇంకా కొంతమంది నీ నీ పెద్ద కుమారుడికి శని పట్టింది, ఒకవేళ నీ కుమారుని చంపేయమన్నా కూడా చంపేస్తాడు. అమాయకులండి ప్రజలు, అమాయకులు. ఎందుకంటే మూఢనమ్మకముల మీద ఆధారపడి ఉన్నాడు. వాడు నీతిగా జీవించడా? జీవించడు. అరే వ్యభిచారం చేయొద్దంటే వ్యభిచారం చేస్తారు, దొంగతనాలు, హత్యలు, మోసాలు, అక్రమములు చేస్తారు. నీతిని వీటన్నిటిని వదిలిపెట్టి ఎవరో చెప్పినటువంటి మూఢనమ్మకముల మీద ఆధారపడి జీవించేవాడు మనిషిగా మారిపోయాడు వీళ్ళు. అయితే Bible చెబుతుంది, నీవు మూఢనమ్మకముల మీద ఆధారపడకూడదు, దేవుని మీద ఆధారపడాలి. అపోస్తలుల కార్యం పదిహేడు అధ్యాయం ఇరవై రెండో వచనంలో పౌలు అరేయోపకు నిలిచి చెప్పినదేమనగా, ఏథెన్సు వారలారా, మీరు సమస్త విషయంలో అతి దేవతా భక్తి గల వారై ఉన్నట్లు నాకు కనపడుచున్నది. నేను సంచరించుచు మీ దేవత ప్రతిమలను చూచుచుండగా ఒక బలిపీఠము నాకు కనపడెను, దాని మీద తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి మీరు తెలియక దేని యందు భయభక్తులు కలిగి ఉన్నారో దానినే నేను మీకు ప్రచురపరుచున్నాను. తెలియబడని దేవతలకు మీరు లోబడి ఉన్నారని పౌలు గారు చెప్తున్నారు. ఇదే అపోస్తుల కార్యం ఇరవై ఎనిమిదో అధ్యాయం మూడో వచనంలో, అప్పుడు పౌలు మోపెడు పుల్లలు వేరి నిప్పుల మీద వేయగా ఒక సర్పము కాకుకు బయటకు వచ్చి అతని చెయ్యి పట్టినండి. నాలుగో వచనంలో అంటున్నాడు, ఆ ద్వీపవాసులు ఆ జంతువును చేతిని వ్రేలాడుట చూసినప్పుడు నిశ్చయముగా ఈ మనుషుడు నరహంతకుడు, ఇతడు సముద్రము నుండి తప్పించుకొని నన్ను న్యాయం అతనిని బ్రతుకునియదని తమలో తాము చెప్పుకున్నది. అయితే ఐదో వచనంలో, అతడైతే ఆ విష జంతువును అగ్నిలో జాడించి వేసి ఏ హానియు పొందలేదు. ఇప్పుడు వాళ్ళు ఏమన్నారో చూడండి ఆరో వచనంలో, వారు అతని శరీరము వాచునో లేక అతడు అకస్మాత్తుగా పడి చచ్చును అని కనిపెట్టుచున్నది. చాలాసేపు కనిపెట్టుచుండిన తర్వాత అతనికి ఏ హానియు కలుగకుండా చూసి ఆ అభిప్రాయం మాని ఇతడు ఒక దేవత అని చెప్పసాగారు. ఇప్పుడు వీళ్ళంతా అంతకు మునుపు అనుకున్నారండి, ఇతను సముద్రంలో దాటి వచ్చినా కూడా న్యాయం ఇతన్ని వదిలిపెట్టలేదన్నారు. అతనికి ఏ హాని జరగకపోయినప్పుడు ఇతను ఏమంటున్నారంటే ఇతను ఒక దేవత అని మొదలుపెట్టారండి. అంటే మనుష్యుడు ఎలా అంటే ఒక మూఢనమ్మకాలతోటి జీవించుతున్నాడు. అయితే సహోదరుడా, Bible గ్రంథం చెబుతుంది, నీ జీవితము మూఢనమ్మకాల మీద ఉండకూడదు. నీ జీవితము సత్యము, నీతి, యథార్థత మీద కట్టబడాలి. ఒకవేళ నీ జీవితం గిన మూఢనమ్మకములతో గిన కట్టబడితే నేను వాస్తవం చెబుతున్నాను, నీ కుటుంబం ఒక రోజుకి పాడైపోతుంది, నీ పిల్లలు దిక్కులేని వారైతారు. కారణం ఏంటంటే నువ్వు నమ్మేటువంటి మూఢనమ్మకముల భక్తి, మూఢనమ్మకముల మీద ఆధారపడిన వారు ఈ రోజుటికి కూడా చాలామంది కుటుంబము పోయి, మళ్ళీ భార్యాభర్తలు విడిపోయి, పిల్లలు వదిలిపోయి వాళ్ళు దేశ దిమ్మర్లుగా తిరుగుతున్నారు. కారణం ఏంటంటే ఒక మూఢనమ్మకమైనటువంటి జీవితము. అయితే నువ్వు మూఢనమ్మకములు వదిలిపెట్టి సృష్టిని, అందులో ఉన్నటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుని వైపు తిరగవలనని Bible గ్రంథము చెబుతున్నది. సత్యవాక్యం తెలుసుకో, సత్యవాక్యం నేర్చుకో. అందరికీ శుభములు. ఆమేన్.